Welcome to SAC News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పల్ల వెంకన్న నర్సరీలో రిపబ్లిక్ డే జెండా రెపరెపలు, ఆకట్టుకున్న ఎర్రకోట వనకూర్పు. బ్రిటిష్ పాలనలో 200 ఏళ్ల తర్వాత బానిస శృంఖలాలను చీల్చుకుని భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సుదినం రిపబ్లిక్ డే. స్వేచ్ఛ వాయువులు నిండిన మేరా భారత్ మహాన్ అంటూ కడియం పల్ల వెంకన్న నర్సరీలో మొక్కలు విచ్చుకున్నాయి. రిపబ్లిక్ డే సందేశాన్ని అందించాయి. 76వ గణతంత్ర వేడుకలకు శుభాకాంక్షలు తెలిపాయి. మువ్వన్నెల జెండా, ఎర్రకోట ఆకృతులతో పాటు రిపబ్లిక్ డే అక్షరమాలికను నర్సరీ డైరెక్టర్ పల్ల వెంకటేష్, వినయ్లు సందేశాత్మక తీర్చిదిద్దారు. ఎర్రకోటపై జాతీయ జెండా రెపరెపలాడుతూ 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ ఆకృతిని ఏర్పాటు చేసినట్లు నర్సరీ అధినేత పల్ల సత్యనారాయణమూర్తి పేర్కొన్నారు. ఈ కూర్పు నర్సరీ సందర్శకులకు వేడుకగా కనిపిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్. మాది పల్లా వెంకన్న నర్సరీ అండి. PVV Satyanarayana Murthy and Sons, Kadiyam అండి. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనం ఈ 76వ గణతంత్ర దినోత్సవానికి అడుగుపెట్టిన శుభ సందర్భంగా 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఈ ఎర్రకోట పైన మనము మన జెండా, జాతీయ జెండా 75 సంవత్సరాల పాటు రెపరెపలాడుతూ మనకి ఎన్నో విజయాలను చేకూర్చిందండి. ఈ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ ఎర్రకోటని, మన జాతీయ జెండాని ఈ మొక్కల్లో ఈ కూర్పు ద్వారా ఏర్పాటు చేసామండి మా నర్సరీలో. మా నర్సరీలో ఏర్పాటు చేసిన ఈ కూర్పులో సుమారు ఈ 75,000 నుంచి 76,000 మొక్కలు యూస్ చేసాం. ఇందులో ఆల్టర్నంతర రెడ్, వైటు, గ్రీను, ఆర్చిపోలియా బ్లాక్, మ్యాండోగ్రాస్ తదితర రకాలని యూస్ చేసి సుమారు 4 రోజుల పాటు ఆరుగురు కూలీలతో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఈ 70 సంవత్సరాలు పూర్తి చేసిన, విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా మరిన్ని విజయాలు మనం చేకూర్చుకోవాలని, తర్వాత మన దేశం ఇంకా మరింత అభివృద్ధి బాటలో పయనించాలని కోరుకుంటూ అందరికీ కూడా మరోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. జై హింద్.